Hi students, this is K L Naidu, welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం బైపీసీ ఇంటర్మీడియట్ బైపీసీ కంప్లీట్ అయిన తర్వాత ఏ ఏ కోర్సెస్ ఉన్నాయో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఓకేనా? నీట్ అవసరం లేకుండా, అంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అయితే నీట్ రాయరు, బట్ జనరల్గా మీ లోకల్ కాలేజెస్లో, డిగ్రీ కాలేజెస్లో అయితే మీకు తెలియని కోర్సెస్, తెలిసిన కొన్ని కోర్సెస్ మాత్రమే ఉంటాయి. బట్ మీకు తెలియని కోర్సెస్ కూడా చాలా ఉన్నాయి. ఓకేనా? మీరు బయటికి వెళ్ళి, ఓకేనా, పెద్ద సిటీస్లో కానీ మీరు డిగ్రీ కాలేజెస్ కానీ మీరు చూస్తే మీకు నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి. మీ లైఫ్ కూడా చాలా ఈజీగా సెటిల్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. ఓకేనా? వాటన్నింటినీ ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, అందులో ఒక ఇంపార్టెంట్ కోర్స్ ఏంటంటే బీఎస్సీ మైక్రోబయాలజీ అండి. సో మైక్రోబయాలజీ కానీ మీరు కంప్లీట్ చేయగలిగితే మీకు మంచి ఆఫర్స్ అయితే వస్తాయి, ప్యాకేజెస్ కూడా బాగుంటాయి. ఓకేనా? సో ఇది కూడా నెంబర్ ఆఫ్ కాలేజెస్లో ఉండదు. ఓకేనా? ఉన్న కాలేజీల్లో ఎంక్వైరీ చేసి మరీ జాయిన్ అవ్వండి. ఓకేనా? ఇది ఒక మంచి కోర్స్ అండి. నెక్స్ట్ చూద్దాం స్టూడెంట్స్. నెక్స్ట్ కోర్స్ ఏంటి అంటే బయోటెక్నాలజీ. ఈ బయోటెక్నాలజీ అంటే జనరల్గా ఇది కూడా రీసెర్చ్ డెవలప్మెంట్ కన్నా ఉంటుంది. మీకు ఇది నెంబర్ ఆఫ్ కాలేజెస్లో కూడా ఉంటుంది. ఇది కానీ మీరు కంప్లీట్ చేస్తే మీకు కూడా నెంబర్ ఆఫ్ ఆఫర్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఈ ఫార్మాసిటికల్ కావచ్చు. ఓకేనా? మీకు ఇక్కడ బయోటెక్నాలజీ ఎక్కడైతే ఏ ఇండస్ట్రీలో అయితే జనరల్గా ఉంటుందో సో వాటిలోంచి మీకు మంచి ఆఫర్స్ అయితే వస్తాయి. ఇది కూడా మంచి కోర్సేనండి. స్టూడెంట్స్, మరొక ఇంపార్టెంట్ కోర్స్ ఏంటంటే బీఫార్మసీ. ఈ బీఫార్మసీ కానీ మీరు చేస్తే మీరు, ఓకేనా, ఇది కూడా మీకు ఫార్మసీలోనే మీకు నెంబర్ ఆఫ్ జాబ్స్ అయితే ఉన్నాయి. మంచి శాలరీస్ కూడా మినిమం, ఓకేనా, ట్వంటీ ప్లస్ స్టార్టింగ్లో శాలరీస్తో మీకైతే జాబ్ మీరు ఈజీగా చేయొచ్చు. ఓకేనా? సో ఇది కూడా మంచి కోర్స్ అండి. నెక్స్ట్ చూద్దాం స్టూడెంట్స్. నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ కోర్స్ ఏంటంటే బయోకెమిస్ట్రీ. ఓకేనా? ఈ బయోకెమిస్ట్రీ కూడా మీరు కంప్లీట్ చేస్తే మీ కంపెనీస్లో, ఓకేనా, ఇది కూడా <clears throat> pharma కంపెనీస్లో మీకు మంచి జాబ్స్ అయితే దీనిపైన కూడా ఉంటాయి. ఓకేనా? ఇది కూడా నెంబర్ ఆఫ్ కాలేజెస్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ కోర్స్ గురించి మీరు చర్చ చేశాక మీరు జాయిన్ అయ్యండి. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం స్టూడెంట్స్. నెక్స్ట్ వన్ ఏంటంటే ఇక్కడ న్యూట్రిషన్ అండ్ డైట్. ఓకేనా? సో ఇదొక కోర్స్ అనేది మీకు ఉంటుంది. అంటే ఫుడ్ అంటే ఫుడ్ అనేది హెల్తీగా ఉండాలంటే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, సో దీని మీద అయితే కోర్స్ ఉంటుంది. ఇది కూడా ఈ ప్రజెంట్ డేస్లో అయితే మాత్రం దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే, ఓకేనా, జనాలకే అంటే జనరల్గా మనం మాట్లాడుకుంటే బయట భోజనం అంటే వేస్ట్ ఫుడ్ అనేది ఎక్కువైపోతుంది. అంటే జంక్ ఫుడ్స్ అంటాం కదా. సో వాటి వల్ల ఏమవుతుందంటే ఫ్యాట్ పెరిగిపోతుంది.
వాళ్ళకి ఆరోగ్యం కూడా బాగోట్లేదు కనుక ఈ న్యూట్రిషన్ అండ్ డైట్ కోర్సు కూడా మంచి వాల్యూ అయితే ఉంటుంది ఈ ప్రజెంట్ డేస్లో. ఇది కూడా ఒక మంచి కోర్సే. ఓకేనా? దీన్ని కూడా మీరు ఈ దీన్ని కంప్లీట్ చేసిన మంచి, ఓకేనా, మంచిగా సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం స్టూడెంట్స్. నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ కోర్స్ ఏంటంటే ఫోరెన్సిక్ సైన్స్ అండి. ఈ ఫోరెన్సిక్ సైన్స్ కానీ మీరు కంప్లీట్ చేయగలిగితే మీకు ఇంకా లైఫ్ అనేది మరి తిరిగి చూడక్కర్లేదు. ఎందుకంటే ఓకేనా, దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. మంచి మంచి ల్యాబొరేటరీస్లో మీకు జాబ్స్ అయితే వస్తాయి. ఓకేనా, మీకు తెలిసిందే ప్రతిదానికి అంటే ఏదైనా ఐడెంటిఫై చేయాలంటే మీకు ఫోరెన్సిక్ ల్యాబ్స్కి పంపిస్తూ ఉంటారు. సో ఈ కోర్స్ కూడా ప్రజెంట్ డేస్లో అయితే మంచి వాల్యూ ఉంది, మంచి ప్యాకేజెస్ కూడా ఉంటాయి. ఓకేనా, నెక్స్ట్ వన్ చూద్దాం స్టూడెంట్స్. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫిజియోథెరపీ కనిపిస్తుంది కదా. సో ఫిజియోథెరపీ కూడా ప్రజెంట్ డేస్లో కూడా మంచి వాల్యూ అయితే ఉంది. సో ఇది కూడా మీరు కంప్లీట్ చేస్తే మీకు హాస్పిటల్స్లో జాబ్స్ అనేవి మీరు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదంటే మీరు ఓన్గా క్లినిక్లు కూడా రన్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, next one students. Next biopharmaceutics అని మీకు ఒక కోర్స్ అయితే ఉంటుంది. ఇది బయో ఫార్మాసిటికల్స్ అండి. సో ఇది కూడా మీకు అంటే ఈ ఫార్మా కంపెనీస్లోనే మీకు మంచి జాబ్స్ అనేవి రావడానికి ఈ కోర్స్ అయితే మీకు హెల్ప్ అవుతుంది. ఓకేనా, సో దీన్ని కూడా మీరు కంప్లీట్ చేయొచ్చు. ఓకేనా, next one students. Next one ఇక్కడ చూడండి ఎన్విరాన్మెంటల్ సైన్స్ అని కనిపిస్తుంది కదా. సో ఇది కూడా మీరు బైపీసీ తర్వాత ఈ కోర్స్ను కూడా కంప్లీట్ చేయొచ్చు. ఓకేనా, సో ఇది ఇక్కడ మీకు ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అంటే దీని ఈ ఎన్విరాన్మెంటల్ స్టడీస్ మీద మీకు ఈ కోర్స్ ఉంటుంది. సో దీనివలన కూడా బెనిఫిట్ ఉంది. ఓకేనా, సో ఈ కోర్స్ గురించి మీకు డేటా కావాలంటే ముందు తెలుసుకోండి దీని యొక్క బెనిఫిట్స్ అంటే అంటే కోర్స్ ఎలా ఉంటుంది, ఓకేనా, దీని దీని తర్వాత జాబ్స్ ఎలా ఉంటాయి. సో అవి కూడా తెలుసుకున్నాకే మీరు జాయిన్ అవ్వండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం స్టూడెంట్స్. నెక్స్ట్ వన్ చూస్తే మాత్రం చూడండి diploma in medical laboratory technology అంటే డిఎంఎల్టీ అంటే డిఎంఎల్టీ కోర్సుకి చాలా వాల్యూ అవుతుంది ప్రజెంట్ డేస్లో. ఓకే, మీరు ఓన్గా ల్యాబ్ పెట్టుకోవచ్చు ఒక హాస్పిటల్కి రిలేటెడ్గా. ఓకేనా, సో మంచి మంచిగా మీరు సెటిల్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంది. ఓకేనా, డిఎంఎల్టీ అయితే ప్రజెంట్ డేస్లో మాత్రం మంచిగా మీ ఇంటి దగ్గర అంటే that means మీ ఏరియాలోనే మీరు ఒక ల్యాబ్ని పెట్టుకుని హ్యాపీగా బ్రతక బ్రతకడానికి అయితే ఛాన్స్ ఉంది. ఓకేనా, సో ఇది కూడా మంచి కోర్సేనండి. నెక్స్ట్ వన్ చూద్దాం స్టూడెంట్స్. నెక్స్ట్ వన్ ఏంటంటే చూడండి diploma in operation theatre technology DOT అంటారు దీన్ని. ఓకేనా, ఈ డాట్ కోర్సులు కూడా మీరు చేస్తే మీకు జనరల్గా ఈ ఆపరేషన్ థియేటర్స్లో మీకు జాబ్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది. నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్లో అంటే మీరు కార్పొరేట్ హాస్పిటల్స్లో కానీ జాయిన్ అయితే మంచి శాలరీస్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది కూడా చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఇది కూడా మంచి కోర్సేనండి. నెక్స్ట్ వన్ చూద్దాం నెక్స్ట్ వన్ ఏంటంటే బీసీఏ అండి, బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ అండి. సో ఇది బీసీఏ కానీ మీరు కంప్లీట్ చేస్తే మీరు డైరెక్ట్గా సాఫ్ట్వేర్కి వెళ్ళిపోవచ్చు. ఓకే, ఎందుకంటే ఇక్కడ కంప్యూటర్ నాలెడ్జ్ అంతా, లాంగ్వేజెస్ అంతా ఇక్కడ నేర్చుకొని మీరు డైరెక్ట్గా అంటే సాఫ్ట్వేర్కి ఎవరైతే వెళ్ళాలనుకుంటారో సో వాళ్ళకైతే ఇది మీకు హెల్ప్ అవుతుంది. అంటే రిమైనింగ్ స్టూడెంట్స్ కూడా వెళ్ళలేరని కాదు, బట్ డైరెక్ట్గా మనకి కోర్స్ నేర్చుకుంటే డైరెక్ట్గా తీసుకుంటారు. ఓకేనా. సో అయితే దీని మీద మీకు పీజీ అనేది ఉండదు, బీసీఏతో క్లోజ్ అయిపోతుంది మీ స్టడీస్ అనేవి. ఓకే, ఇది కూడా మీరు చేయొచ్చు, మంచి అవకాశాలు అయితే ఉంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాం స్టూడెంట్స్. నెక్స్ట్ వన్ ఏంటంటే బీబీఏ. అంటే బీబీఏ అంటే ఏంటంటే బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అనే ఒక కోర్స్ ఉంది. సో ఇది కూడా మీరు చేస్తే మీరు బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళిపోవచ్చు. ఓకేనా. అంటే ఇది కూడా మీకు మార్కెటింగ్ ఫీల్డ్కి హెల్ప్ అవుతుంది. సో దాని మీద ఇంట్రెస్ట్ ఎవరికి ఉంటే వాళ్ళు కూడా ఈ కోర్సుని కంప్లీట్ చేసుకొని, ఓకేనా, మీరు ఏ ఫీల్డ్ అనుకుంటారో ఆ ఫీల్డ్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఓకేనా. బీబీఏ కూడా మంచి ఆఫర్స్ అయితే ప్రజెంట్ ఉన్నాయి. ఓకేనా. ఫ్యూచర్లో కూడా ఉంటాయి, ఉండవని కాదు, <clears throat> చేయండి. చేస్తే మీకు మార్కెటింగ్లో మంచిగా మనీ ఎర్న్ చేసుకోవడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా. నెక్స్ట్ వన్ స్టూడెంట్స్, అలాగే నెక్స్ట్ వన్ ఏంటంటే బీబీఎం అంటే బ్యాచిలర్ ఆఫ్, ఓకేనా, బిజినెస్ మేనేజ్మెంట్ అండి. ఈ బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ మేనేజ్మెంట్ కూడా సేమే మీకు బీబీఏ లాంటిదే. సో ఇది కూడా మీకు బిజినెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో దీంట్లో కూడా మీరు హ్యాపీగా ఈ కోర్స్ కంప్లీట్ అయ్యాక మార్కెటింగ్ ఫీల్డ్లో మీరు ఈజీగా సక్సెస్ఫుల్గా రన్ అవ్వచ్చు, లేదంటే మీరు ఓన్గా ఏదైనా ఒక సంస్థని రన్ చేసుకోవచ్చు. <clears throat> ఓకేనా. ఇది కూడా మంచి ఫేమస్ కోర్సేనండి. నెక్స్ట్ వన్ చూద్దాం స్టూడెంట్స్. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ బీఎస్సీ అంటే బాటనీ, సిబిజెడ్ అంటాం కదా, బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ గ్రూప్ ఉండే నార్మల్ డిగ్రీ కాలేజీల్లో ఉండే ఈ గ్రూప్ను కూడా మీరు చదువుకోవచ్చు. అలాగే ఇంకా కూడా గ్రూప్స్ ఉంటాయి, బట్ అవి కూడా మీరు చేయొచ్చు. ఓకేనా. సో ఇలాగ ఇంకా నెంబర్ ఆఫ్ కోర్సెస్ అయితే ఉంటాయి, బట్ వాటి గురించి కూడా మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.